మంగళగిరి అంటే గుర్తొచ్చేది చేనేత. అయితే ఇక్కడ చేనేత వస్త్రాలతో పాటు బంగారు ఆభరణాల తయారీ కూడా ఊపందుకుంటోంది ఇప్పుడు. స్వర్ణకారులు ఎక్కువ సంఖ్యలో ఉండటంతో వారికి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా గోల్డ్ క్లస్టర్ ప్రారంభించడానికి ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. అందులో భాగంగానే తాత్కాలికంగా పది కోట్ల రూపాయలతో ఓ భవనంలో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేసింది. అక్కడ అధునాతన యంత్రాల వినియోగంపై స్వర్ణకారులకు శిక్షణ ఇచ్చేలా చర్యలు చేపట్టారు. శాశ్వతంగా గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు కోసం భూ సమీకరణ చేయాలని నిర్ణయించారు. దీనికోసం అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలో మంగళగిరి స్వర్ణాభరణాల తయారీ కేంద్రంగా మార్చేందుకు తీసుకుంటున్న చర్యలు, భవిష్యత్తు కార్యాచరణ తదితర అంశాలపై ఇదీ సంగతి కథనం.
గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం రాష్ట్రంలో చాలా వేగంగా రూపుమారుతోన్న ప్రాంతం ఇది. ఇక్కడ చేనేత కార్మికుల తర్వాత స్వర్ణకారులు ఎక్కువ సంఖ్యలో కనిపిస్తారు. దాదాపు పదిహేను వేల మంది కార్మికులు బంగారు ఆభరణాల తయారీ, ఇతరత్రా పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే కార్పొరేట్ సంస్థలు స్వర్ణాభరణాల విక్రయాల రంగంలోకి అడుగుపెట్టడం, అత్యాధునిక యంత్రాలతో ఆధునిక డిజైన్లతో నగలను మార్కెట్లోకి తేవడం ప్రారంభించాయి. దీంతో చిన్న తరహా స్వర్ణకారులు ఆ పోటీని తట్టుకోలేకపోతున్నారు. అలాంటి వారికి నైపుణ్య శిక్షణ ఇచ్చి కొత్త యంత్రాలపై ఆభరణాలు తయారు చేసేలా తర్పీదునిస్తే ఈ రంగంలో నిలదొక్కుకోగలుగుతారు. అందులో భాగంగానే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మంత్రి లోకేష్ చొరవ తీసుకుని గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు కోసం చొరవ చూపారు. కార్మికులను ఇందులో భాగస్వాములను చేసే లక్ష్యంతో Lakshmi Narasimha gold smith welfare foundation ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం మంగళగిరిలో గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు ఇటీవల ఆమోదం తెలిపింది. పది కోట్ల రూపాయలతో ప్రారంభించే ఈ క్లస్టర్కి కేంద్రం ఎనభై శాతం, రాష్ట్రం పదిహేను శాతం, మిగిలిన ఐదు శాతం Lakshmi Narasimha gold smith welfare foundation తరపున మంత్రి లోకేష్ ఖర్చు చేస్తున్నారు. ఇందుకోసం బంగారు ఆభరణాలు తయారు చేసే ఆధునిక యంత్రాలు కొనుగోలు చేశారు. వీటి వినియోగంపై స్వర్ణకారులకు విడతల వారీగా ట్రైనింగ్ ఇవ్వనున్నారు. ఒక్కో బ్యాచ్లో వంద మంది స్వర్ణకారులకు ఆభరణాల తయారీపై నిపుణులతో తర్ఫీదునిస్తారు. గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు ద్వారా స్వర్ణకారులకు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వస్తుంది. ఉత్పత్తి ఖర్చులు తగ్గడంతో పాటు ఆభరణాల్లో నాణ్యత పెరుగుతుంది. నూతన డిజైన్లతో జాతీయ, అంతర్జాతీయ మార్కెట్లోని పోటీని తట్టుకుంటారు. దాంతోపాటు ప్రత్యక్షంగా, పరోక్షంగా స్థానికులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుతో తమ జీవితాలలో నిజంగానే కాంతులొస్తాయని స్వర్ణకారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇదేంటంటే అండి, ఇక్కడ ఫస్ట్ దీనికి మొత్తం మూడు లెవెల్స్ ఉంటాయండి. ఇక్కడ స్టేట్ లెవెల్ స్టీరింగ్ కమిటీలో ఈ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేసి వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది.
Central government M S M E development corporation సంబంధించినటువంటి మినిస్ట్రీలో నేషనల్ ప్రాజెక్ట్ అప్రూవల్ కమిటీ వాళ్ళు దీన్ని అప్రూవ్ చేసి వాళ్ళు దానికి దానికి అవసరమైనటువంటి ఆ శాంక్షన్ ఆర్డర్ని వాళ్ళు ఇవ్వటం జరిగింది. ముందు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారండి. రిలీజ్ అవ్వగానే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫండ్స్ రిలీజ్ చేస్తుంది. ఒక ఆర్నమెంట్ తయారు చేయాలంటే దానికి రకరకాల కాంపోనెంట్స్ అవసరం అవుతాయి. ఆ కాంపోనెంట్స్ని చాలా ఎక్కువ ఖరీదు పెట్టి వీళ్ళు కొను కొనుగోలు చేయటము, ప్లస్ కొన్ని హై క్వాలిటీ ఐటమ్స్ ఇక్కడ మంగళగిరిలో అవైలబిలిటీ లేకపోవడం వలన వాళ్ళు బాంబే నుంచి, హైదరాబాద్ నుంచి వాళ్ళు ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకోవడం అలా జరుగుతూ ఉంది. ఇక్కడ ఏంటంటే ఇట్లాంటి ఇవన్నీ కూడా ఇక్కడే తయారు చేసుకోవచ్చు. దీనిలో ఏంటంటే chain making unit, ball making unit, casting unit, అలానే స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, అలానే మిస్సిలేనియస్ ప్రాసెసెస్ యూనిట్, అలానే డిజైనింగ్. అన్నిటిని మించి ఏంటంటే ఒక కాంటెంపరరీ డిజైన్ స్టూడియో ఉంటుంది. దీంట్లో అధునాతమైన software and advanced computers, plus వీటన్నిటిని మించి ఈ క్వాలిఫైడ్ డిజైనర్స్ దీంట్లో పనిచేస్తారు. వీళ్ళు ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మంగళగిరికి సంబంధించినటువంటి గోల్డ్ స్మిత్స్కి ఈ అధునాతనమైనటువంటి డిజైన్స్ ఇచ్చి ఆ డిజైన్స్లో ఎలా తయారు చేయాలనే దానిలో కూడా తర్ఫీదిస్తారు.
గౌతమ బుద్ధ రోడ్డులో ఏర్పాటు చేసిన గోల్డ్ క్లస్టర్లో ఆభరణాల తయారీ కోసం నూట ఇరవై రకాల యంత్రాలు తీసుకొచ్చారు. గాజులు, ఉంగరాలు, గొలుసులు, గోల్డ్ బాల్స్ ఇలా ఎనిమిది రకాలపై శిక్షణ ఇస్తారు. ఇక్కడ శిక్షణ పొందిన వారు సొంతంగా దుకాణం నిర్వహించుకోవడం లేదా ఇతర జ్యువెలరీ షాపుల్లో ఉపాధి పొందవచ్చు. తద్వారా నెలకు సుమారు ముప్పై వేల వరకు సంపాదించే అవకాశం ఉంది. సాధారణంగా ఈ తరహా క్లస్టర్లు ప్రారంభించాలంటే కనీసం మూడేళ్లు పడుతుంది. కానీ మంత్రి నారా లోకేష్ చొరవతో కేవలం పదిహేను నెలల్లోనే అన్ని అనుమతులు వచ్చి ప్రారంభానికి సిద్ధమవుతోంది. తక్కువ వ్యవధిలోనే గోల్డ్ క్లస్టర్ కార్యరూపం దాల్చటంపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఎల్ఎన్ గోల్డ్ స్మిత్ వెల్ఫేర్ సొసైటీని స్థాపించి మన ఇప్పటి వరకు సుమారుగా మన స్వర్ణకారులకి తొంభై లక్షల దాకా ఖర్చు పెట్టారండి. మిషనరీస్ కాటాలని, డస్కులని, హ్యాండ్ మిషన్స్ అన్నీ ఏదో స్వర్ణకారులకి కావాలంటే అవి అందజేశారు. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానన్నారు. అదేవిధంగా అధికారంలో రావడం జరిగింది. స్వర్ణకార కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మన మంగళగిరి బంగారు భవిష్యత్తు ఇస్తానని మాట ఇచ్చిన ప్రకారం క్లస్టర్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు. అదే అది సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి కూడా పొందింది. ఈ క్లస్టర్ ద్వారా మనకు అనేక మిషనరీలు వస్తున్నాయండి. ఆ మిషనరీ వల్ల మన వర్కర్లు వాళ్ళు డైలీ చేసుకునే పనులు చాలా సులువుగా చేసుకుంటానికి, అదేవిధంగా వాళ్ళు ఎక్కువ ఇప్పుడు నెలకు పాతిక వేలు ముప్పై వేలు సంపాదిస్తుంటే నెలకు వాళ్ళు యాభై అరవై వేలు సంపాదించుకునేటట్టు ఏర్పాటు చేస్తున్నారు.
మంగళగిరిలో మన షరా బజార్కి విచ్చేసినప్పుడు మన లోకేష్ గారు మాట ఇచ్చి ఉన్నారు, మీకు మేము అధికారంలోకి రాగానే ఒక గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తామని. ఆ గోల్డ్ క్లస్టర్లో మన స్వర్ణకారులకి చాలా ఉపయోగం. కార్పొరేట్ సంస్థల్లో ఏదైతే దొరుకుతుందో ఐటము, ఆ కార్పొరేట్ సంస్థల్లో దొరికే ఐటము మన మిషనరీ మీద తయారు చేయించేలాగా మన లోకేష్ గారు ఏర్పాటు చేశారు. చేతి మీద చేసే కన్నా మిషనరీ మీద చేస్తే ఎలా ఉంటుందంటే, ఒక పచ్చానికి నాలుగు వేలు వచ్చేది ఇప్పుడు ఆరు వేలు దాకా వస్తుంది. అంటే రెండు వేల రూపాయలు పెరిగింది ఒక పచ్చం. నెలకి నాలుగు పచ్చాలు ఐదు పచ్చాలు నేసుకోవచ్చు. అట్లాంటప్పుడు ఒక పదివేలు ఇరవై వేలు పెరిగినాయి అన్నమాట చేనేత కార్మికులు. మన స్వర్ణకారులకు కూడా అదేవిధంగా చేతి వృత్తి నుంచి మిషనరీ పని మీద చేస్తే ఎంత ఆదాయం వస్తుందని చూపించారు.
కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండటము గోల్డ్ క్లస్టర్ ఏర్పాటుకు కలిసొచ్చే అంశం. అనుమతులు రావడంతో పాటు నిధుల కేటాయింపు ప్రక్రియ వేగంగా జరిగింది. త్వరలోనే మంగళగిరి మండలం ఆత్మకూరు వద్ద ప్రభుత్వం గోల్డ్ హబ్ ప్రారంభించనుంది. దీనికోసం భూ సమీకరణ ప్రక్రియ మొదలుపెట్టారు. ఈలోగా మంగళగిరి నియోజకవర్గంలోని స్వర్ణకారులకు ఆభరణాలకు సంబంధించిన ఆకృతులపై శిక్షణ పూర్తి చేయనున్నారు. ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్న వారికి గోల్డ్ హబ్లో దుకాణాలు కేటాయిస్తారు. ఇందులో స్వర్ణకారులు తయారు చేసే ఆభరణాలకు బ్రాండింగ్, మార్కెటింగ్ సౌకర్యం కల్పించేలా సర్కారు చొరవ చూపనుంది. చేనేత కార్మికుల కోసం టాటా సంస్థతో మార్కెటింగ్ సౌకర్యం కల్పించారు. అలాగే మంగళగిరి స్వర్ణకారులు తయారు చేసే ఆభరణాలకు కూడా ఇదే విధానం అమలు చేయాలని భావిస్తున్నారు. ఇది స్థానిక స్వర్ణకారుల జీవితాల్లో మార్పులు తెస్తుందని మంగళగిరి వాసులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మేము చేతి వృత్తిదారుల మూలాన మంగళగిరిలో చాలామంది ఉన్నాము బంగారు పనిలో. నారా లోకేష్ గారి సహకారంతో గోల్డ్ క్లస్టర్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. దాని నిమిత్తం కొత్త కొత్త మిషనరీలు, కొత్త కొత్త విభాగాలు అన్నీ మంగళగిరి పట్టణానికి రాబోతున్నాయి. దాంట్లో మేము చేత్తో చేసే దాని గురించి దానికంటే కూడా మిషనరీతో చేసే విభాగాలు ఎక్కువగా కొత్త టెక్నాలజీలతో తీసుకొస్తున్నారు.
మేము స్వర్ణకార వృత్తిలో పాతికేళ్ళ నుంచి మంగళగిరిలో చేస్తున్నామండి. ఈ నారా లోకేష్ గారు వచ్చాక మాకు ఇలా గోల్డ్ క్లస్టర్ పెట్టి, అలాగే ఈ క్లస్టర్లో నేర్చుకున్న వర్కర్లకి నేర్చుకున్న ఐటమ్ని ఆయన గారే టాటా కంపెనీ జ్యువెలరీల ద్వారా ఆయన అమ్మకం చేపిస్తానని మాట ఇచ్చారండి. అలాగే చేస్తున్నారు. బాగా ఉపయోగపడుద్దండి. ఎందుకంటే మేము ఐటెం చేస్తే ఎక్కడికి అమ్ముకోవాలో తెలియదు మాకు, చేయటానికి అయితే చేస్తాం, కానీ ఆ ఐటెం కూడా నేను అమ్మి పెడతానని ఆయన మాట ఇచ్చారండి. ఆ మాట మీద మాకు ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి.
మంగళగిరి మండలం ఆత్మకూరు గ్రామంలో భూములు సేకరించి గోల్డ్ హబ్ ఏర్పాటు చేయనున్నారు. గోల్డ్ హబ్ కోసం రాజధాని అమరావతి తరహాలో భూ సమీకరణ ద్వారా డెబ్బై ఎనిమిది ఎకరాల భూములు తీసుకోవాలని గవర్నమెంట్ నిర్ణయించింది. ఈ ప్రక్రియను పురపాలక పట్టణాభివృద్ధి శాఖ చేపట్టనుంది. Mangalagiri gold cluster land pooling scheme రెండు వేల ఇరవై ఐదు పేరిట మార్గదర్శకాలు రూపొందించారు. భూ సమీకరణ విధానంలో పేర్కొన్న మేరకు యజమానులకు తిరిగి ప్లాట్లు కేటాయిస్తారు. ఈ హబ్లో జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్, బంగారు, వజ్రాభరణాల తయారీ, మార్కెటింగ్, స్వర్ణకారులకు నైపుణ్య శిక్షణ కేంద్రం ఉండనున్నాయి. వినియోగదారుల్ని ఆకట్టుకునే ఆకృతులతో వివిధ ఆభరణాల తయారీకి గోల్డ్ హబ్ కేంద్రంగా మారనుంది. ఇక్కడి మార్కెట్ విస్తృతం కావడంతో స్వర్ణకారులకు ఉపాధితో పాటు మెరుగైన ఆదాయం లభించే అవకాశముంది.
మంగళగిరిలో స్వర్ణాభరణాల మార్కెట్ విస్తరించే కొద్దీ ప్రత్యక్షంగా పరోక్షంగా పలువురికి ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఇంటిగ్రేటెడ్ రిటైల్ జోన్ తరహాలో అభివృద్ధి చేయటం ద్వారా స్వర్ణకారులతో పాటు స్థానికులకు లబ్ధి చేకూరుతుంది. ఫలితంగా అభివృద్ధి ఫలాలు అందరికీ దక్కుతాయని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అయితే మంత్రి నారా లోకేష్ మంగళగిరిలో జరిగే అభివృద్ధి పనులపై సమీక్షించే సమయంలో గోల్డ్ హబ్ అంశం ప్రత్యేకంగా ప్రస్తావించి పురోగతి తెలుసుకుంటున్నారు. ఫలితంగా చేనేతలకు సంబంధించిన నిర్ణయాలు నేతన్నలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అదే తరహాలో మంగళగిరిలో గోల్డ్ హబ్ ఏర్పాటు స్వర్ణకారుల జీవితాల్లో కొత్త వెలుగులు నింపనుంది.